హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. ముందుగా మా ఛానల్ని అలాగే మా టైటిల్ని చూసి వచ్చిన వాళ్ళకి, మా తమిళ చూసిన వచ్చిన వాళ్ళందరికీ నిజమేనండి, మేమైతే మళ్ళీ షిఫ్ట్ అవుతున్నాము. ఇంతవరకు మీకు అంటే ఎక్కడ మేము చెప్పలేదు, ఎవరు కూడా చెప్పలేదు, ఫస్ట్ మీకే చెప్తున్నాము. ఎందుకంటే మేము ఇక్కడికి వచ్చేది కూడా మీకే ఫస్ట్ చెప్పినాం కాబట్టి, మీకు అంతా తెలుసు కాబట్టి ఇప్పుడు కూడా మళ్ళీ మేము వెళ్తున్నాము, షిఫ్ట్ అవుతున్నామని మీ మీకే చెప్తున్నాము. ఆల్రెడీ మీరు నిన్న వీడియోలో చూసే ఉంటారు కొంచెం మనం హౌస్ గురించి మన తీసుకోవాలని చెప్పి ట్రై చేసినాము, అదంతా కూడా మీరు నిన్న వీడియో చూసి ఉంటారు.
నిన్న వచ్చిన వీడియో చాలా మంది చూసి ఉంటారు, మళ్ళీ చూడండి ఒకవేళ.
చూడకపోతే అర్థమవుతుంది ఈ వీడియోకి, ఇప్పుడు నెక్స్ట్ ఇప్పుడు మాట్లాడే వీడియోకి నిన్న వీడియోకి తెలుస్తుంది అనమాట. మొత్తానికైతే
చాలా మంది చాలా రెస్పాండ్ అయ్యారు, మంచి మంచి కామెంట్స్ కూడా పెట్టారు, అలాగే పంపించారు, చూస్తూనే ఉన్నాం మేము.
లొకేషన్స్ కూడా పంపించారు. మేము చూస్తాము. మీ నా మాకు ఎవరైతే అడ్రస్ అవి పెట్టారో మీకు మెయిల్ ఐడి నేను కామెంట్లో మీకు రిప్లై ఇస్తాను. ఆ మెయిల్ ఐడి ఆ మెయిల్ ఐడికి మీకు ఏదైనా డీటెయిల్స్ కానీ, లేదంటే మీ కాంటాక్ట్ నెంబర్స్ కానీ, లేకపోతే లొకేషన్స్ కానీ మీరు షేర్ చేయాలనుకుంటే ఖచ్చితంగా షేర్ చేయొచ్చు. కొంతమంది యూట్యూబ్ ఛానల్ వాళ్ళకి, అంటే ఇట్లా రియల్ ఎస్టేట్ చేసే వాళ్ళు కూడా మా ఛానల్ చూస్తారు, వాళ్ళు కూడా పంపించారు ఇట్లా మేము ఇలా చేసేది ఇదే మాది, మా ఒకసారి చూడండి మీరు చెక్ చేయండి అని చెప్పి కూడా చాలా చాలా thanks అండి. ఇంకోటి ఏంటంటే మా ఉమా నా వీడియోలో ఈ మెడ చూసి ఈ మెడ చూసి చాలామంది బాగా ఏంది ఉబ్బిపోయింది, ఎంత ఉబ్బుగా ఉంది, ఏంది మీకైనా ప్రాబ్లం ఉందా, లేకపోతే థైరాయిడ్ ఉందా, థైరాయిడ్ లేనే లేదు, ఇప్పటికి రెండుసార్లు చెక్ చేయించినాం.
థైరాయిడ్ ఉందా అని అన్నారు, థైరాయిడ్ లేదు. రెండోసారి
ఇట్లా అంటున్నారని నేను ఫస్ట్ ఒకసారి చేయించిన, హైదరాబాద్ ఉన్నప్పుడే, ఖమ్మంలో వచ్చినప్పుడు ఒకసారి చేయించిన. మొన్న మళ్ళీ మీరు అంటున్నారు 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 అని చెప్పి మళ్ళీ డౌట్తో మొన్న రీసెంట్గానే ఒక టూ త్రీ మంత్స్ బ్యాకే చేయించిన.
రీసెంట్గానే టూ మంత్స్ అయింది,
ఏమీ లేదు అస్సలు, ఏ పర్సెంట్ ఇంత పర్సెంట్ కూడా లేదు థైరాయిడ్. కాకపోతే ఇంకా ఆమెకి ఉండటమే చిన్నప్పటి నుంచి ఆమె అట్లా ఉందంట, అవును కదా.
ఏం లేదు,
కొంతమందికి అట్లే, అంటే చిన్నప్పటి నుంచి కొన్ని ఉంటాయి కదా కొన్ని కొన్ని అట్లా ఆమెకి ఆ మెడకాయ అట్లా ఇట్లా పెడితే ఇట్లా కనిపిస్తుంది, ఇట్లా పెడితే
మంచిగానే ఉంది, ఎట్లా పెట్టినా అట్లనే ఉంటుంది.
కానీ ఉబ్బినే ఉంది. ఎందుకు అట్లా వచ్చింది నీకు? అయితే తినేదంతా ఇక్కడ ఆగిపోయింది కాదు, ఇక్కడ ఆగినట్టుందమ్మా అగో చూడు పూలే,
గాడ్ గిఫ్ట్, గాడ్ గిఫ్ట్ అది, అదృష్టం. అవును, కొంచెం తీసుకొని నెమరేసుకుంటా ఒక్కోసారి గేదెలాగా.
ఈ గుర్ర మన గుర్రాలు ఒంటెలు నెవరేస్తాయి అట్లా నెవరేస్తావా?
అందుకే ఊకుకి తినను నేను ఫుడ్, ఒకేసారి తింటా.
అదే ఒకేసారి చాలా తింటుంది. ఓకే, మొత్తానికి అయితే మా అమ్మ డైటింగ్ కూడా చేస్తుంది, మమ్మల్ని చంపుతుంది ఆ డైటింగ్తో. పొద్దున్నే ఏదో కాఫీ తాగుతుంది, అమ్మో కాఫీ అనేది రెండుసార్లు కాఫీ తాగుతుంది.
వీళ్ళకి కూడా అదే పెడ వీళ్ళకి కూడా అదే పెడుతున్నా. మీరు తింటారా? ఈయన క్యారెట్ తిండు, గన్సుగడ్డలు తిండు, స్వీట్ పొటాటో తిండు, క్యారెట్ తిండు, కాఫీ తాగరు.
నాకు ఇంకో కాఫీ తాగనంటే అండి
ఇంకేదైనా పప్పు పప్పు చేస్తే కనుక
కష్టం, ఎప్పుడైనా ఒక్కసారి మూడింగ్ బట్టి.
మీ మా ఇంట్లో ఎవరు తినము, ఇప్పుడు ఇప్పుడు అలవాటు చేసుకున్నాం. దీవెన ఫుల్గా తింటుంది ఇప్పుడు నెయ్యి వేసుకుని, దీవెన బాబు కూడా తింటుండు. నేను కొంచెం తినాలి కాబట్టి తింటున్నాను, ఒకే పూట తింటా, ఇంకా తర్వాత తినను అసలు, దాన్ని ముట్టుకొని ఇక.
ఓకే, మన టాపిక్ ఒకటి చెప్పి మనం ఎక్కడికి వెళ్ళిపోయినాము. మొత్తానికి అయితే మేము ఇక్కడ నుంచి ఖమ్మం నుంచి హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాము.
మళ్ళీ మా ఇంటికి వెళ్తున్నాము. యాక్చువల్గా మీకు ఆల్రెడీ నిన్న చూసే ఉంటారు, మనం తీసుకుందాం ట్రై చేసినాము, అవ్వలేదు. మ్యాక్సిమం మీ వెళ్ళేటప్పటికి ట్రై చేసినాము, అవుతుందేమో డైరెక్ట్ అక్కడికి వెళ్దామని, కానీ అవ్వలేదు అది. ఇంకా అనుకున్నాము సరే ఇంకా అవ్వనప్పుడు మళ్ళీ మన ఇంటికి వెళ్దాము, మన ఓన్ హౌస్ ఉంది కాబట్టి మనకి పెద్ద ప్రాబ్లం లేదు, మన ఇంటికి వెళ్దాము, చిన్నదైనా ఏదైనా సరే సొంత ఇల్లు మనకు ఉంది కదా, ఫస్ట్ అయితే దాంట్లోకి వెళ్దాము. దాంట్లోకి వెళ్ళి మనం ఉండి అక్కడి నుంచి కొత్తవి ఏదైనా చూడడానికి కానీ వెళ్ళడానికి కానీ కొంచెం బాగుంటుంది మనకు. అక్కడ దగ్గరలో ఉంటే ఒకటికి రెండు సార్లు మూడు సార్లు వెళ్ళొచ్చు, చూడొచ్చు అని చెప్పే ఉద్దేశంతోనే వెళ్తున్నాము.
అందరూ మళ్ళీ ఎందు ఎందుకు వచ్చారు మీరు అక్కడ నుంచి రాకుండా ఉండాల్సి అంటే ఒక్కొక్కళ్ళకి మాదొక టైపు, అంటే మనం సంపాదించుకోవడానికి ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గరికి ఇప్పుడు ట్రాన్స్ఫర్ అయ్యి ఎలా వెళ్తారో మనం కూడా ఇక్కడ కొంచెం మాకు వర్క్ ఉండడం పని ఉండడం వల్లనే డైలీ ఈయన అక్కడ నుంచి ఇక్కడికి తిరగాలంటే కొంచెం కష్టమైంది ఎవరికైనా. అంటే మేము అన్నీ యూట్యూబ్లో చెప్పలేం కాబట్టి కొన్ని కొన్ని మనీ పర్పస్ కానీ ఏదైనా మాకు సంబంధించిన అంటే మాకు మనీకి సంబంధించిన కానీ మాకు ఏదైనా కొలాబరేషన్స్ కానీ దేనికైనా సరే కొంచెం మాకు అవసరం ఉంది కాబట్టి అంటే ప్రతిదీ యూట్యూబ్లో షేర్ చేయలేము.
ఇష్యూస్ కానీ
చాలా వరకు ఒక ఎయిటీ పర్సెంట్ అయితే చేయగలుగుతాం, అంటే ఏం చేస్తున్నామని.
ఇప్పటికే ఏదైనా చేస్తే మీ ఆ పర్సనల్ మాకెందుకు, లేకపోతే ఆ విషయాలు మాకెందుకు అని కూడా కొంతమంది అంట కొంతమంది అంటారు. కానీ వేరే ఛానల్స్లో కానీ లేకపోతే మా దాంట్లో అయినా ఎప్పుడైనా ఒకసారి అట్లా వస్తూ ఉంటుంది. ఇక అన్నీ మరీ అన్నీ చెప్పడం ఎందుకులే అని చెప్పేసి కొన్ని పర్సనల్గా
ఇది మా పర్సనల్ కాబట్టి మేము కొంచెం చాలా అసలు చాలా మందికి తెలీదు, అంటే మా దాంట్లో మా ఫ్యామిలీలో కూడా చాలా మంది తెలియదు ఎందుకు వచ్చామంటే వచ్చామంటే వచ్చాం కాబట్టి అది మాకే తెలుస్తుంది. అంటే ఎక్కడైతే మనం ఒక రూపాయి సంపాదించుకోగలమో అక్కడ సంపాదించుకునే వయసు ఉన్నప్పుడు ఆ టైంలోనే సంపాదించుకోవాలి. ఆ తర్వాత ఇక మనం రమ్మన్నా సంపాదించుకుందామన్నా అవకాశం రాదు.
రాదు. ఇప్పుడు ఎందుకు ఇప్పుడు ఈ వన్ వన్ ఇయర్ ఇక్కడ ఉన్నాము, ఇక్కడ వన్ ఇయర్ ఇక్కడ ఉన్నాము, ఇది కూడా మేము ఒక ఎక్స్పీరియన్స్ చేసినాం.
వచ్చిన అవకాశాన్ని అయితే వినియోగించుకోవాలి
అంటే ఆ విషయాల్లో ఏదైనా సరే మీకు ఉండటము ఇలా ఎక్స్పీరియన్స్ చేయడం ఎక్స్పీరియన్స్ చేయడం కూడా మాకు కూడా ఫస్ట్ టైము. మళ్ళీ మనం ఇంకా మళ్ళీ చేస్తామా చెయ్యం, మ్యాక్సిమం చెయ్యం. ఇంకా మళ్ళీ మనం ఎక్కడ ఉంటామో, ఎక్కడికి వెళ్తామో, ఎక్కడ తిరుగుతామో, ఎక్కడ ఉంటామో కూడా తెలియదు.
పిల్లల ఫ్యూచర్ని బట్టి. అంతే.
వాళ్ళు కూడా ఒక ఎక్స్పీరియన్స్ చేశారు ఇప్పుడే చిన్నప్పుడే ఇలా అట్మాస్ఫియర్ కానీ క్లైమేట్ కానీ అంతా వాళ్ళు కూడా ఎక్స్పీరియన్స్ చేశారు. వాళ్ళకి అన్ని విషయాలు పెద్దగా ఏం తెలియకపోయినా వాళ్ళు ఒక ఎక్స్పీరియన్స్, వాళ్ళు కూడా అట్మాస్ఫియర్ ఫీల్ అయ్యారనమాట అట్లా. అందుకని చెప్పేసి ఇంకా వర్క్ అయితే కొంచెం అయిపోయింది. ఇక అందుకే మళ్ళీ మన ఇంటికి మా ఇంటికి మళ్ళీ మేము షిఫ్ట్ అవుదాం అనుకుంటున్నాము. అంటే అందు ఇప్పుడు ఎప్పుడు అవుతామంటే ఇప్పుడు ఎగ్జామ్స్ కూడా ఉంటాయి కదా వీళ్ళకి, స్కూలు ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్ అన్నీ అయిపోయిన తర్వాత మళ్ళీ మా ఇంటికి వెళ్ళి మా ఇంటికి వెళ్ళి దానికి కొంచెం కలర్ అది అంటే కొంచెం మేము ఉన్నప్పుడే కొద్దిగా మా దీవెన్ బాబు కుర్రన్ గారు వచ్చినప్పుడు అన్నీ గీయడము, పెన్సిల్తో రాయడము ఇవన్నీ చేసిండు. ఇంకా కొంచెం మాకు మాపుగా ఉంటాయి కదా, కొంచెం వెళ్ళేటప్పుడు ఒక్కసారి మళ్ళీ మంచిగా కలరింగ్ అంటే మా హాల్లో కానీ బెడ్రూమ్లో కానీ కొంచెం కలర్ఫుల్గా, హాల్లో ఆల్రెడీ మనకి ఎల్లో కలర్ ఉంటుంది, మన వీడియోస్లో కూడా చాలా బాగా వస్తుంది మా దాంట్లో. అలాగే బెడ్రూమ్లో బ్లూ కలర్ ఉండేది, ఇంకా అవి కూడా కొంచెం ఒకసారి పెయింటింగ్ కూడా ఒకసారి వేపిస్తే బాగుంటుంది అని చెప్పేసి ఇంకా అది ఒకసారి పెయింట్ చేయించుకొని కొంచెం నీట్గా కడిగించుకొని ఇదంతా చేసి వెళ్దామని వెయిట్ చేస్తున్నాము. కాకపోతే వీళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మధ్యలో వెళ్ళలేము. వీళ్ళకి ఇంకా ఎగ్జామ్స్ వల్ల ఏప్రిల్ ఎప్పుడు అయిపోతుంది మరి వీళ్ళకి ఇంకా ఫైనల్ ఎగ్జామ్ ఎప్పుడు ఇంకా తెలియదు.
మార్చ్ ఫిఫ్టీన్త్ నుండి హాఫ్ డే స్కూల్స్ ఉంటాయి.
Schools half day schools
April twenty first twenty second వరకు ఎగ్జామ్స్ అయిపోతాయి.
last year అయితే నైన్టీన్త్కి అయిపోయినాయి ఏప్రిల్.
Last year. మరి ఈసారి ఎప్పుడు స్టార్ట్ చేస్తారో ఎప్పుడు ఫినిష్ అవుతుందో తెలియదు మరి. ఇంకా దాన్ని బట్టి వెళ్ళే డేటు అవి కూడా ఆల్రెడీ మీకు ఆల్రెడీ కొంతమందికి డౌట్ వచ్చే ఉంటుంది. చాలా చందు వీడియోస్లో చందు వాళ్ళు కానీ వాళ్ళు వచ్చి ఇట్లా వెళ్తున్నాము వెళ్తున్నాము అంటే మరి మధు వాళ్ళు వస్తున్నారా, మరి మధు వాళ్ళు షిఫ్ట్ అవుతున్నారా లేదా అని చాలామంది వాళ్ళ దాంట్లో కూడా కామెంట్స్ అవి పెట్టారు. అంటే వాళ్ళ షూటింగ్ పర్పస్, మాకు అందరూ షూటింగ్ కూడా మేము వెళ్ళాలి కాబట్టి షూటింగ్ పర్పస్ కూడా మనకి దగ్గర ఉంటుంది అట్లా ఆ ఉద్దేశంతోనే అంతే. ఇంకా కానీ అక్కడ వెళ్ళిన తర్వాత మాత్రం తొందరలోనే కొంచెం తొందరలోనే మేము ఒకటి కొత్త వేరే వేరేది ఒక అపార్ట్మెంట్ ఫ్లాట్ కానీ ఇండిపెండెంట్ హౌస్ చాలామంది ఉన్నాయి ఈసీఎల్ దగ్గర. ఇంకా రామ్ విల్లా అని ఏదో దాని పేరు ఏదో పెట్టేది, అది కొత్తగా నేను అది ఏరియా ఇక్కడ ఉన్నాయి అని చెప్పేది కానీ ఆ ఏరియా నాకు తెలియదు. ఇండిపెండెంట్ హౌస్ అంటే ఏమో కొంచెం ఆలోచించాలండి నిజంగా. ఇండిపెండెంట్ అంటే ఇండిపెండెంట్ అంటే మళ్ళీ మన అంతా మనమే అన్నీ చూసుకోవడము ఇవన్నీ పెద్ద తలకాయ నొప్పి ఉంటుంది.
షూటింగ్కి వెళ్ళినా మేము టూర్కి అటు ఇటు వెళ్తే వన్ వీక్ టెన్ డేస్ వెళ్తాం. ఇంటికి లాక్ చేసి వెళ్తే కొంచెం డేంజరస్.
ఇది ఎక్కువ మనకి అపార్ట్మెంట్ అయితే మన సెక్యూరిటీ పరంగా కానీ మనకి కొంచెం పక్కన ఉంటారు ఎదురుగా ఇవన్నీ ఉంటాయి కాబట్టి కొంచెం భయం ఉండదు. మేము లేట్గా వచ్చినా ఒకవేళ షూటింగ్ మేము వెళ్ళినప్పుడు అవుట్డోర్ వెళ్ళినప్పుడు కానీ వీలు ఉండడానికైనా షూటింగ్ నుంచి వచ్చే లోపైనా ఎటు పోయినా సరే మనకు కొంచెం సెక్యూరిటీగా ఉంటుంది కాబట్టి ఫ్లాట్ అపార్ట్మెంట్ ఫ్లాట్ అని అనుకుంటున్నాము.
అవుట్డోర్ వెళ్తారు ఒక టూ త్రీ డేస్ షూటింగ్ ఉంటే అప్పుడు.
మ్యాక్సిమం అదే.
ఆల్రెడీ ఇండివిజువల్ హౌస్ ఇంకా ఆల్రెడీ మా చిన్నప్పుడు అదే ఉన్నా, ఇప్పుడు ఉన్నది అదే ఉన్నా, ఆల్రెడీ ఎదురోళ్ళు ఉంటుంది అదే ఉన్నా, ఇప్పుడున్నాం అదే ఉన్నాం.
ఇంకా
ఒకసారి అది కూడా చేద్దామని
అది కూడా ఎక్స్పీరియన్స్ చేయాలి కదా. ఇండి ఇండి ఇండివిజువల్ హౌస్ ఉంటే ఏ ఓనర్గా ఉంటే ఏమేమి ఉంటాయో రిస్క్లు అవన్నీ నేను అనుభవించిన ఎక్స్పీరియన్స్ చేసిన దానికోసం చాలా చాలా అయినాయి అంటే చాలా చాలా ఉంటాయి కదా. ఇప్పుడు ఇప్పుడు మనం రెంట్కుంటే ఒక ఒకలా ఉంటుంది. రెంట్కుంటే మనం ఓన్లీ రెంట్ కట్టాలనే ఉద్దేశంలో అది ఉంటాము. ఓన్ అంటే ఒక ఓన్ హౌస్ అయి ఉంటే మనం ఉంటే దానికి చాలా ఉంటాయి.
ప్రతిదీ చెప్తారు మనకి ఏదైనా ప్రాబ్లం.
అది లీక్ అవుతుందని, అది కాలుతుందని, ఆ డోర్ పడట్లేదని
అట్లాంటి రెంట్ తీసుకోరా అంటే తీసుకుంటాం, కాకపోతే ప్రతిసారి చిన్న చిన్న దానికి కూడా ఇదైతే కొంచెం
తీసుకుంటాం కొంచెం. అదే అది ఎట్లాగో ఉంది ఇప్పుడు, అది అది ఎట్లాగో ఉంది. మళ్ళీ అది మళ్ళీ ఇంకోటి ఇండిపెండెంట్గా హౌస్ తీసుకోవడం ఎందుకు, ఒక అపార్ట్మెంట్ లాగా తీసుకుందాము, మనకు కూడా సేఫ్టీగా కొంచెం రిస్క్ లేకుండా ఉండాలని చెప్పి అనుకుంటున్నాము.
ఏదైనా తర్వాత రోజులు ఏదైనా మనం మళ్ళీ సేల్ చేసుకోవాలి వేరే తీసుకోవాలనుకున్నా కూడా అక్కడ వాళ్ళకి చెప్తే సరిపోతుంది, వాళ్ళే మళ్ళీ మనకి సేల్ చేసి పెట్టేస్తారు, అంత టెన్షన్ ఉండదు.
అందులో ఒకటి ఇండిపెండెంట్ హౌస్ అంటే మన మనకి ఆ డాక్యుమెంట్స్ కానీ అవన్నీ కూడా పెద్ద కొంచెం రిస్క్ అది అక్కడ.
తలనొప్పి
అందుకే ఇవన్నీ ఎందుకు మనకి ఇంత రిస్క్ పడి ఇంత రిస్క్ చేసుకుని ఎందుకు తీసుకోవడము, ఒక అపార్ట్మెంట్ లాగా తీసుకుందామని అయితే ప్లాన్ ఉంది. ఖచ్చితంగా మేము తీసుకుంటాము, అప్పుడు మళ్ళీ మీకు చెప్తాము. ఇప్పుడు మాకు ఎవరైతే కామెంట్లు పెట్టారో వాళ్ళన్నీ మేము సేవ్ చేసుకొని మీకు నేను రిప్లైలో నా మెయిల్ ఐడి మీకు సెండ్ చేస్తాను. మీ డీటెయిల్స్ కానీ మీ కాంటాక్ట్ డీటెయిల్స్ కానీ ఏమైనా ఉంటే కనుక నాకు పంపించండి, మేము కాంటాక్ట్ అవుతాం, మిమ్మల్ని అప్రోచ్ అవుతాము, అప్పుడు మనం చూసుకుందాం.
అదే
ఇదనమాట మొత్తానికి అయితే. ఇంకా టైం ఉంది. కాకపోతే షిఫ్ట్ అయితే అవుతాము ఇంకా అనుకుంటున్నాము, ఫిక్స్ అయితే అయినాము.
ఇంకా అది కొంచెం చిన్నగా ఉంది కాబట్టి సామాన్లు కూడా ఎక్కడ ఏం తీసుకెళ్ళాలి, ఏం
తీసుకోలే ఇక్కడ అసలు వచ్చిన దగ్గర నుంచి మేము ఏవి కొనలే, ఉన్నాయి ఉన్నట్లే ఉన్నాయి అంతే.
ఎప్పటి నుంచో ఉన్నాయి అట్లనే ఉన్నాయి. కాకపోతే కొంచెం కిచెన్లో కొన్ని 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 గిన్నెలు అంతే, ఇంకా పెద్ద పెద్ద అయితే అసలు ఏం తీసుకోలేదు. ఆడ ఉన్నాయా ఏసీ, గీజరు, ఫ్రిడ్జ్ అవన్నీ అక్కడ ఉన్నాయే ఉన్నాయి.
బెడ్ కానీ దివాన్
పెద్దగా అవును ఇల్లు సోఫా సెట్ తీసుకోవాలని ఉండే కానీ ఇక్కడికి వచ్చిన తర్వాత అక్కడ చిన్నగా ఉందని తీసుకోలేదు, ఇక్కడ రెంట్ ఇల్లు అని తీసుకోలేదు.
రెండు ఇల్లు కదా మళ్ళీ ఇప్పుడు అంటే అసలు వచ్చినప్పుడు లేదు,
చాలా మంది ఇప్పుడు ప్రాబ్లం అవుతుంది. మామూలు ఫస్ట్ ఒకటి తీసుకుంటారు ఉండాలి ఉండాలి అని, మళ్ళీ వేరే ఇల్లు తీసుకున్న తర్వాత దానికి ఇంటీరియర్ చేసినప్పుడు అంతా దానికి మ్యాచ్ అవ్వట్లేదని మళ్ళీ సగానికి సగం అమ్మేస్తున్నారు.
షిఫ్ట్ చేయలేము.
నేను చాలా మంది చూసాను, ఇప్పటికి ఫోర్ ఫైవ్ మెంబర్స్ చూసిన. అది ఎందుకు ప్రాబ్లం మనకు అంత అవసరమా అని తీసుకోలేదు. ఉన్న దాంతో నెట్టుకొస్తా ఉన్నాను. అంటే దానికి వేస్ట్ చేసే మనీని కొంచెం సేవ్ చేసుకుంటే మనకి సేవింగ్స్ లాగా ఇల్లు తీసుకోవడానికి ముఖ్యంగా ఉప- ఉపయోగపడిద్ది అనమాట.
ఇంకోటి చాలా మంది కూడా మీరు అసలు అంటే ఫస్ట్లో కానీ కొంతమంది మీరు హైదరాబాద్ ఉంటే బాగుండేది, ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు ఎందుకు వచ్చారు మీరు
అప్పుడు వీడియోస్లో కూడా చెప్పాను, అంటే పర్మనెంట్గా కాదు, కొంచెం ఈ
కాదు టెంపరీగా వెళ్తున్నాం. చాలామంది అన్నారు ఇట్లా మీరు హైదరాబాద్ ఉంటే బాగుండేది, హైదరాబాద్ బాగానే ఉంటుంది, హైదరాబాద్ ఉంటే అసలు అది వేరు, హైదరాబాద్ ఉంటే బాగుంటుంది. కాకపోతే ఇక్కడ పర్పస్ వల్ల వచ్చినాం కాబట్టి ఉన్నాం, కానీ లేకపోతే మా మేము ఎందుకు వస్తాం ఎందుకు ఉంటాము ఇదనమాట. మొత్తానికైతే మీరు అనుకున్నట్లే మళ్ళీ మేము హైదరాబాద్ వెళ్ళిపోతున్నాము. మళ్ళీ మన వీడియోస్ మా ఇల్లు అదంతా
అక్కడ రెంట్ కూడా ఇల్లు కూడా ఫస్ట్ ఉంచుకుందాం అనుకున్నాం. మళ్ళీ వెళ్ళినప్పుడు ఏదైనా షూటింగ్ దాని మీద వెళ్ళినప్పుడు ఏదన్నా పని ఉంటే వెళ్ళినప్పుడు అక్కడ ఇక్కడ ఉండలేం కదా, ఎవరికైనా ఇబ్బంది ఒకళ్ళ ఇంటి మీద ఉంటే, కాబట్టి ఉంచుకుందాం అనుకున్నాం.
ఉంచుకుందాం.
మళ్ళీ అంత పెద్దది మాకు ఇప్పుడు అక్కడ రెంట్ వస్తుంది కొంచెం, మేము ఖాళీ చేసిన పోర్షన్ బాగానే టెన్ థౌజండ్ అట్లా అట్లా వస్తుంది అనమాట. ఎందుకు వేస్ట్ చేసుకోవడం వన్ ఇయర్ అనేసి ఇంకా రెంట్కి ఇచ్చాం.
అన్ని రోజులు ఖాళీ ఉంచుకున్నా మళ్ళీ ఇల్లు కూడా ఖరాబ్ అవుతుంది కదా. అంటే మనం వెళ్తాం వెళ్ళినప్పుడు మళ్ళీ లేకపోతే మిగతా టైంలో అంతా ఖాళీగా ఉండాలి, డస్ట్ అవన్నీ బూజు పట్టడం ఇవన్నీ కూడా ఉంటాయి, ఇల్లు ఖరాబ్ అవుతుంది అని చెప్పేసి కూడా అట్లా కూడా ఇచ్చేసినాం అనమాట.
డస్ట్ అయిపోయింది మొత్తం,
ఓకే, ఇదనమాట వీడియో. మొత్తానికి అయితే మళ్ళీ హైదరాబాద్కి షిఫ్ట్ అవుతున్నాం. మీకైతే చెప్పడానికి ఈ వీడియో చేసినాము. ఎవరైతే హైదరాబాద్ పోవాలి పోవాలని కోరుకున్నారో వాళ్ళందరికీ ఈ వీడియో నచ్చుతుంది అనుకుంటున్నాను. కాకపోతే ఈ మాకు ఎక్కడ అక్కడ హైదరాబాద్లో అయినా మాకు అలవాటే, కాకపోతే ఇక్కడ ఏంటంటే అక్కడికి ఇక్కడికి మాకు క్వైట్ ఆపోజిట్.
మిస్ అవుతాం వాత ఈ వాతావరణాన్ని,
ఏంటంటే ఇంత పెద్ద ప్లేసు, ముందు ప్లేసు, చెట్లు, గాలి, వాతావరణం, ఇల్లు, ఇక్కడ ఏరియా కానీ అట్మాస్ఫియర్ కానీ మొత్తం అలవాటు. అంటే వెంచర్లో కానీ మధ్య అందరూ అలవాటు అయ్యారు.
మనుషులు కానీ చాలా మంచోళ్ళు. ఇది ఇట్లా వెంచర్లో
అంటే మీ ఇట్లా జస్ట్ తెలిస్తే వాళ్ళకి తెలిసింది, ఎవరికో ఒకరికి తెలిస్తే అయ్యో మీరు వెళ్ళిపోతారు, అయ్యో షిఫ్ట్ అవుతారు అందరూ నన్ను అయ్యో అట్లట్లే మీరు అప్పుడే ఎందుకు వెళ్తున్నారు అని చెప్పి చాలామంది అడిగారు మా వెంచర్లో కూడా.
కొనుక్కోమని కూడా అన్నారు ఇక్కడ ఇల్లు ఫ్లాట్స్.
ఇక్కడే కొనుక్కోండి, కొనుక్కోవచ్చు కదా, ఇక్కడ ప్లాన్ చేయొచ్చు కదా కూడా అన్నారు. కాకపోతే ఇది ఇది మాత్రం చాలా మిస్ అవుతాం. ఈ గాలి కానీ ఈ ఎండ ఈ ఎండ కూడా ఎండ కూడా అక్కడ మనకి తగలదు హైదరాబాద్ ఎక్కువ. ఈ ఎండ కానీ వర్షం వర్షం వచ్చినప్పుడు అసలు బయట అట్మాస్ఫియర్ ఎట్లా ఉండేది మన వీడియోలు కూడా ఉన్నాయి. చలి అయినా చల్లగాలి, ఈవినింగ్ టైము ఇదంతా కూడా మిస్ అవుతాము. కాకపోతే ఇది ఒక వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ చేసినామని అనుకుంటాం మేము. ఇక మళ్ళీ మనం ఎదిరిగి మళ్ళీ హైదరాబాద్లో మన వర్క్ ఉండాల్సిందే అట్లా,
ఎప్పటికైనా ఉండాలి కాబట్టి కొంచెం తప్పదు. ఇంకా ఎప్పుడైనా ఊరు వచ్చినప్పుడు పండగలు కంపల్సరీ వస్తాం.
అది కంపల్సరీ
సంక్రాంతి దసరాకి టూ టైమ్స్ వస్తాం. ఇంకా మధ్యలో ఏదైనా ఫంక్షన్స్ మంచి చెడు ఏదైనా ఉంటే వస్తూనే వస్తూనే ఉంటాము.
కంపల్సరీ రావాల్సిందే.
ఓకే, ఇదనమాట.
ఇంకా అదనమాట. మీకు అర్థమై ఉంటుంది వీడియో మేము ఎందుకు ఎందుకు వచ్చాము.
ఇంకా మీకు ఏదైనా డౌట్స్, దీంట్లో డౌట్స్ పడడానికి ఏం లేదు. మేము హైదరాబాద్ షిఫ్ట్ అవుతున్నాము. ఓకే, ఎప్పుడనేది మీకు ఆల్రెడీ చెప్పేసిన, ఎగ్జామ్స్ అయిపోయిన తర్వాత వెళ్తాము. ఓకే, ఇదనమాట.
పెద్దగా సామాన్లు గిన్నె అవి కూడా ఏం లేవు నా దగ్గర చాలా వరకు. ఇక్కడ అక్కడ ఇచ్చేసి వచ్చా కొన్ని కొన్ని ఇక్కడ మా గిన్నెలు తోమి ఆమెకి ఇచ్చేసిన. బట్టలు అయితే ఇక పూర్తిగా కొన్ని తీశాను. చా అడుగుతున్నారు బట్టలు అవి శారీస్ ఉన్నాయని.
కొంతమందికి ఇచ్చేసినాం, దీవెన వాళ్ళ దీవెన బాబు కూడా ఇక్కడికి వస్తారు కదా.
త్రీ బ్యాగ్స్ ఉంటే నేను మొన్ననే ఇచ్చాను, మొన్ననే ఇచ్చారు. అంటే ఏ రోజు లాస్ట్ సాటర్డే రోజు ఇచ్చాను అనమాట. చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు వాళ్ళు, నాకు కూడా చాలా హ్యాపీగా అనిపించింది. Thank you, thank you so much.
Okay, thank you, thank you so much. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ సతక సైజ్ సరక సైజ్ చేయాలి మాత్రం మర్చిపోకండి.
Subscribe చేయండి.
Thank you, thank you so much.
Thank you, bye.
Bye.